ఒక ఊహించని షాక్ తగలబోతుందా జగన్మోహన్ రెడ్డి గారికి? నాయకులు రాజీనామా చేయబోతున్నారా? పార్టీ గుడ్ బై చెప్పబోతున్నారా? తాజాగా అయితే ఒక లెక్క అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే జగ్గంపేట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో జ్యోతుల చంటిబాబు వైసీపీకి రాజీనామా చేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. జనవరి నాలుగో తేదీన ఆయన టీడీపీలో చేరబోతున్నారనేది. అలాగే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా ఆయన రాజీనామా చేసి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన టీడీపీలో చేరబోతున్నారనే భారీ ప్రచారం జరుగుతుంది. అలాగే పత్తిపాడు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పర్వత ప్రసాద్, ఆయన కూడా వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది అనేది డేట్ అయితే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. అంటే టిక్కెట్ ఇవ్వకపోయినా సరే వీళ్ళు టీడీపీలో జాయిన్ అవుతా ఉంటున్నారు. ఎందుకు అంటే తమకు జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయం చేశారు అనే భావనలో వీళ్ళు ఉన్నారంట. వీళ్ళతో పాటు మరికొంతమంది కూడా ఉన్నారు అనేది. ఎందుకంటే ఈ సామాజిక న్యాయం అనే పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమంది మనోభావాలను దెబ్బతీస్తున్నాయి, వాళ్ళకి అవకాశం లేకుండా పోతుంది అనేది. కాకపోతే ఇండివిజువల్గా వాళ్ళకి గెలిచే సత్తా ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇండిపెండెంట్లుగానైనా స్వతంత్ర అభ్యర్థులుగానైనా బరిలోకి దిగచ్చు. లేదు మేము పార్టీ మారుతామంటే అక్కడ ఆల్రెడీ ఆ పార్టీ నాయకులు లేదంటే Janasena నాయకులు, తెలుగుదేశం పార్టీ Janasena ఉమ్మడిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఖర్చు ఫేస్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా అవకాశం ఉండదు. అయినా సరే జాయిన్ అవుతారనుకుంటే ఇంకా వాళ్ళు మరి దేనికోసం వెళ్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడానికే అని. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అభ్యర్థిని ప్రకటించేసుకున్నారు కాబట్టి ఆ పార్టీకి ప్రచారం చేయకూడదనేది వాళ్ళ ప్రధాన ఉద్దేశం. మరి రాజీనామాలు ఈ చేరికలు ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి.